ఎవరికీ తెలియని వైయస్ఆర్ అలవాట్లు. ప్రతి మనిషికి కొన్ని మేనరిజమ్స్, కొన్ని అలవాట్లు ఉంటాయి. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డికి కూడా కొన్ని అలవాట్లు, మేనరిజమ్స్ ఉన్నాయి. అవేవో చూద్దాం. హలో, నేను మీ కేవీపీ కార్యం వినయ్ ప్రకాష్. ప్రతి మనిషికి ఒక్కొక్కరికి ఒక్కొక్క మేనరిజం ఉంటుంది. అలాగే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారికి కూడా కొన్ని అలవాట్లు, మేనరిజమ్స్ ఉన్నాయి. అందులో కొన్ని: ఇంటి నుండి బయటకు వస్తూ వాచి పెట్టుకోవటం, ఎక్కువసార్లు వాచి చూసుకోవటం, ఏ పనినైనా టైం టు టైం కరెక్ట్గా షార్ప్గా చేయటం, ఇక న్యూస్ పేపర్లు చదవడం, చదివిన పేపర్లను స్వయంగా మడత పెట్టి ఒక టేబుల్ మీద పెట్టడం, చిన్న పుస్తకం పెన్ను దగ్గరించుకోవటం, ఏదైనా ఆలోచన వస్తే చిన్న పిల్లల్లా చాలా సీరియస్గా రాసుకోవటం, కీరా ముక్కలు తినటం, చెట్ల మధ్య తిరగటం, నీళ్లలో కాళ్ళు కదుపుతూ ఆనందించడం, ఇలా అయితే రిలాక్స్ అవటం ఆయనకున్న ఒక అలవాటు. తాను వేసి తీసుకున్న బట్టలు స్వయంగా మడత పెట్టుకోవడం, గదిలో ఎక్కడైనా ఒక చిన్న చెత్త కాగితం ముక్క కనబడితే స్వయంగా బయటకు తీసి డస్ట్బిన్లో వేయటం, కుటుంబంతో గడపడం. ఇక ఘంటసాల పాటలు వినడం అంటే రాజశేఖర రెడ్డి గారికి ఎంతో ఆనందం. టీవీ చూడటం, న్యూస్ని ఫాలో అవటం. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడికి బయలుదేరినా ఆయన భార్య విజయలక్ష్మి గారు ఎదురు రావాలి. షర్మిలమ్మని మమ్మీ అని పిలుస్తారు. మరికొన్ని విషయాలు మళ్ళీ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Bye, your KVP. ఈ ఎపిసోడ్ కానీ మీకు నచ్చితే